ఇప్పుడు జరుగుతున్నటువంటి లోకసభ ఎన్నికల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చూసినా, ఏ రకంగా చూసినా కాంగ్రెస్ పార్టీకి దళిత బహుజన కులాలు లేకపోతే అన్ని సమూహాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు రిజర్వేషన్లు ఎత్తివేసే కుట్ర చేస్తున్నారు. అదేవిధంగా రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తాన్ని ఈరోజు నిర్వీర్యం చేసి మరి అదానికి అంబానీకి అమ్ముకుంటున్నటువంటి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా పోటీ వేయాల్సి ఉంది. మరి దళితులకు ఈరోజు ఏదైతే రిజర్వేషన్ ఉందో అది కూడా ఎత్తివేసేటువంటి కుట్ర మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు పది సంవత్సరాల ప్రభుత్వంలో మరి రిజర్వేషన్ శాతాన్ని పెంచలేదు. ఏదైతే ఉషా మెహ్రా కమిషన్ ఉంది, ఇంకొక కమిషన్ ఉంది, అలాంటి కమిషన్లు అన్నీ కూడా నిర్వీర్యం చేస్తూ ఈరోజు దళితులను మోసం చేస్తూ వర్గీకరణ చేయకుండా మరి ఈరోజు దళితులను మోసం చేస్తుడు, మరి బీసీలను మోసం చేస్తుడు. బీసీలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ టెన్ పర్సెంట్ తీసుకొచ్చి ఈరోజు బీసీలను ముంచే పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీ పార్టీ. మరి ఈ రాష్ట్రానికి వస్తే మరి దివాలా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు అంతర్గతంగా ఉన్నటువంటి రహస్య మిత్రులు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి వేసినా అది బీజేపీకే పోతుంది, బీజేపీకి వేసినా బీఆర్ఎస్కి పోతుంది, రెండు ఒక బూటి పక్షులే. కాబట్టి దళితులు ఈరోజు ఉత్తరప్రదేశ్ తీసుకున్నా లేకపోతే బీజేపీ రాష్ట్రంలో తీసుకున్న దళితుల మీద దాడులు జరుగుతున్నవి. ఈరోజు ప్రియాంబిల్లో ఉన్నటువంటి స్వేచ్ఛ, సమానత్వం ఏవైతే పదాలు ఉండవో దాన్ని తొలగించకుండా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళ ఎజెండా వంద సంవత్సరాల రాజకీయ ఎజెండాలో మనువాద ఏదైతే ఉందో హిందూ రాజ్యాంగాన్ని తీసుకురావాలన్నటువంటి సిస్టాన్ని ఈరోజు బీజేపీ పార్టీ నాలుగు వందల సీట్లు గెలిస్తే ఈరోజు బీజేపీ ప్రభుత్వం హిందూ రాజ్యాంగ మనుస్మృతిని తీసుకురావాలనుకుంటుంది. మరి మనుస్మృతి అంటే ఏంది? రాజ్యాంగం కన్నా మించ మనుస్మృతి మనల్ని ఎలివాడలో ఉంచేటట్టు చేసింది, బట్టలు కట్టుకోకుండా చేసింది, చదువు నిరాకరించింది. ఇవన్నీ చేసినటువంటి మనుస్మృతి ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మన గ్రామంలోకి, మన వాడలోకి, మన పల్లెల్లోకి, మన పట్టణంలోకి ఈరోజు హిందూ మనుస్మృతి తీసుకురావాల్సిన.
ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా దళిత బహుజనులందరూ కూడా కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్కే ఓటేయాలని మనసారా కోరుకుంటా ఉన్నారు. ఎందుకనంటే రాష్ట్రంలో తీసుకున్నట్టయితే రాష్ట్ర పరిస్థితులు కేసీఆర్ను పది సంవత్సరాలు చూసిండ్రు. ఆయన గురించి మనం ఎక్కువ చెప్పుకోవడం కూడా దండగా అర్థమైపోయింది దళిత బహుజనులకు ఏంటిది అనేది. దళిత ముఖ్యమంత్రి అనే కాడనే ఒక పాయింట్ కానీ అర్థమైపోయింది. కాబట్టి కేసీఆర్కు ఓటేయడానికి ప్రజలు దళిత బహుజనులు ఇష్టంగా లేరు. అదేవిధంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని కూడా పది సంవత్సరాలు చూసిండ్రు. బీజేపీ ప్రభుత్వం ఒక రామ మందిరాన్ని కట్టి అదే దేశం మొత్తం అభివృద్ధి అన్నట్టుగా ప్రచారం చేసుకొని ప్రచార రథాలకు కూడా రాముని ఫోటోలు, రాముని బిల్లమ్ములు పెట్టి ఇచ్చేటువంటి కారు అలాంటి వ్యక్తులను ఎంపీగా కండక్ట్ చే కండక్ట్ చేయిస్తూ ఆ రామ ప్రచారాన్ని చేస్తే దేశం అభివృద్ధి కాదు. నిజమైనటువంటి దేశ అభివృద్ధి ఎక్కడి నుండి జరగాలంటే అట్టడుగు అట్టడుగున్నటువంటి ఏదైతే దళిత బహుజన అట్టడుగు వర్గాల అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే దేశం అభివృద్ధి జరుగుతుంది. కానీ ఏదో ఢిల్లీలో ఒక రామ మందిరాన్ని కట్టి దేశం మొత్తం అభివృద్ధి జరగ జరిగిందనుకోవడం తప్పు. కాబట్టి బీజేపీ పార్టీ అనేది ప్రధానంగా ఏం చేస్తుంది అంటే కులాల మధ్యన చిచ్చు పెట్టి చిచ్చు పెట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ను మలుపుకోవడం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింల ముస్లింలను విభేదించి మాట్లాడడం, అది వాళ్ళు ఈ దేశ పౌరులే కానట్టుగా మాట్లాడడం సమంజసం కాదు. అందుకని బీజేపీకి ఎట్టి పరిస్థితిలో దళిత బహుజనులు కానీ సమాజం ఏది కూడా బీజేపీ అంగీకరించే పరిస్థితి లేదు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా టీఆర్ఎస్ను నమ్మే పరిస్థితి అంతకన్నా లేదు. కాబట్టి ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి నాగర్ కర్నూలు పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులు ఒక బీజేపీ భరత్ కుమార్ అనట ఆయన వాళ్ళ డాడీ ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీలో పోయి టికెట్ తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఆయనను కూడా చాలాసార్లు చూసిండ్రు. పార్లమెంటు మెంబరు చేస్తే ఒక దళితుడని ఏ ఒక్కరోజు కూడా దళిత సమస్యలపైన మాట్లాడిన వ్యక్తి భరత్ కుమార్ వాళ్ళ డాడీ. ఇప్పుడు భరత్ కుమార్ ఈయన కూడా అదే బాటలు నడుస్తాడు. కాబట్టి ఇంకో వ్యక్తిని తీసుకున్నట్టయితే ప్రవీణ్ అనట ఆయన నిజంగా ఆయన కొంత గౌరవం ఉండే, ఎవరన్నా ఆయన కనిపిస్తే ఖచ్చితంగా సెల్యూట్ చేయాలన్నటువంటి వ్యక్తులు చాలామంది ఈ రాష్ట్రంలో ఆయనకు అభిమానులు ఉన్నారు. ఎందుకంటే ఒక దళిత బహుజనుడు మంచి అత్యున్నతమైనటువంటి పదవికి రాజీనామా చేసి దళితులకు వచ్చింది కాబట్టి ఆయన మీద మంచి గౌరవం ఉన్నది. ఆ గౌరవాన్ని కూడా పోగొట్టుకొని ఆ దొంగ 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 అన్నట్టు ఈయన కూడా ఒక దొంగ ఆయన పంచన చేరి ఈరోజు బిఆర్
జై జూపల్లి, జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వం, జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లురావు గారికి, మల్లురావు గారికి జై జూపల్లి.
Audio Jungle.